సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకు వచ్చాను. పటిష్టమైన భద్రతతో ఓట్ల లెక్కింపు నిర్వహించాలి. సో ముఖ్యంగా చూసుకుంటే ఏపీలో జరుగుతున్న పరిణామాలు చూసుకున్నట్లయితే ఓట్ల లెక్కింపు అనేది సో అంతా కూడా కరెక్ట్గా సజావుగా జరిగే అవకాశాలు అయితే లేదని చెప్పేసి ఒక్కసారిగా జనాలు అందరూ కూడా కంగారు పడుతున్నారు. ఈ నేపథ్యంలో పటిష్టమైన భద్రతతో ఓట్ల లెక్కింపు నిర్వహించాలని రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనాకు జిల్లా ఎన్నికల అధికారులు, కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. ఓట్ల లెక్కింపు కేంద్రాల నిర్వహణ ఏర్పాటుపై కూడా ఆయన ఎన్నికల అధికారులతో వీడియో కంటే జిల్లా కలెక్టర్లతో ఇక్కడ నిర్వహణ మీటింగ్ అయితే పెట్టారన్నమాట. ఆయన మాట్లాడుతూ భద్రత, సీసీటీవీల ఏర్పాటు పటిష్టంగా ఉండాలన్నారు. శిక్షణ పూర్తి చేయాలని చెప్పారు. జిల్లా నుంచి జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ మనజీర్ జిల్లాని సమూన్ మాట్లాడుతూ ఓట్ల లెక్కింపు శ్రీ శివాని ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేయడమైందని చెప్పారు. అంటే ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క కేంద్రాన్ని అయితే ఏర్పాటు చేసుకున్నారన్నమాట. ఒక్కో నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన ఓట్ల లెక్కింపు వివరాలను, పోస్టల్ బ్యాలెట్ తదితర వివరాలను కూడా వివరించాలని, మూడంచెల భద్రతా వ్యవస్థ ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు. ముఖ్యంగా ఏపీలో సో ఈసారి ఓట్ల లెక్కింపు అనేది కొంతవరకు ఆందోళన కలిగే అవకాశం అయితే ఉందని, ఈ గొడవల నేపథ్యంలో మరింత గొడవలు చెలరేగే అవకాశం అయితే ఉందని, ప్రజలు కూడా దీనికి సంబంధించి అన్నిటికీ దూరంగా ఉండాలని చెప్పేసి కౌంటింగ్లోని ఏ పార్టీ గెలిచినా కూడా సంబరాలు ఎట్లకైతే రోడ్ల మీదకి అయితే రావద్దని ప్రజలందరికీ హెచ్చరికలు అయితే జారీ చేశారన్నమాట ప్రధాన ఎన్నికల అధికారి గారు. అందుకే వీడియో చేయడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఒక లైక్ చేయండి, జాగ్రత్తగా ఉండండి. 5వ తారీఖున మనకి 4వ తారీఖున జూన్ 4వ తారీఖున దీనికి సంబంధించి కార్యక్రమం ఓట్ల కౌంటింగ్ అయితే జరుగుతుంది కదా, ప్రజలందరూ కూడా వారి ఇల్లులోనే ఉండాలని చెప్పేసి చెప్తున్నారు. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.